Mega power star Ram Charan, creative director Buchibabu Sana కాంబినేషన్లో తెరకెక్కుతున్న ప్రెస్టీజియస్ సినిమా పెద్ది. ఈ ప్రాజెక్ట్ అనౌన్స్ చేసినప్పటి నుంచే ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఉప్పెన లాంటి సెన్సేషనల్ హిట్ తర్వాత బుచ్చిబాబు డైరెక్ట్ చేస్తున్న సినిమా కావడంతో పాటు చరణ్ మాస్ ఇమేజ్ కి తగ్గట్టుగా ఒక పవర్ ప్యాక్డ్ స్పోర్ట్స్ డ్రామాగా దీనిని రూపొందిస్తున్నారు. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాకు సంబంధించి తాజాగా బయటకు వచ్చిన ఒక వార్త సోషల్ మీడియాలోనూ ట్రేడ్ వర్గాల్లోనూ హాట్ టాపిక్ గా మారింది. ముఖ్యంగా ఈ సినిమా ఓవర్సీస్ బిజినెస్ లెక్కలు చూస్తుంటే చరణ్ క్రేజ్ ఏ రేంజ్ లో ఉందో అర్థమవుతోంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం నార్త్ అమెరికా అంటే U S plus Canada theatrical rights భారీ ధరకు అమ్ముడయ్యాయని తెలుస్తోంది. అక్కడ ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించాలంటే బాక్సాఫీస్ వద్ద సుమారు ఏడు మిలియన్ డాలర్లు అంటే మన కరెన్సీలో దాదాపు అరవై మూడు కోట్లు వసూలు చేయాల్సి ఉంటుంది. ఒక తెలుగు హీరో సోలో సినిమాకు అది ఇంకా పూర్తి స్థాయి టీజర్ కూడా రాకముందే ఈ స్థాయి బిజినెస్ జరగడం నిజంగా విశేషం. రామ్ చరణ్ కెరియర్లో ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ మార్కెట్ ఓపెన్ అయినప్పటికీ సోలో హీరోగా ఆయన మార్కెట్ స్టామినాను పెద్ది బిజినెస్ స్పష్టంగా చూపిస్తోంది. గతంలో చరణ్ నటించిన సోలో సినిమాలతో పోలిస్తే ఇది highest U S target. Game changer ఫలితంతో సంబంధం లేకుండా చరణ్ బ్రాండ్ వాల్యూ, బుచ్చిబాబు కంటెంట్పై డిస్ట్రిబ్యూటర్లకున్న నమ్మకానికి ఈ డీల్ నిదర్శనంగా నిలుస్తోంది. కంటెంట్ పరంగా చూస్తే ఈ సినిమా ఉత్తరాంధ్ర నేపథ్యంలో సాగే raw and rustic sports drama అని తెలుస్తోంది. బుచ్చిబాబు ఎమోషన్స్ ని పండించడంలో దిట్ట. ఒకవేళ సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చి ఎమోషనల్ కనెక్ట్ కుదిరితే మాత్రం ఓవర్సీస్ లో ఈ టార్గెట్ పెద్ద కష్టమేమీ కాదు అని విశ్లేషకుల అంచనా. కంటెంట్ క్లిక్ అయితే ప్రీమియర్స్ నుంచే రికార్డుల మోత మోగించడం ఖాయం. పైగా చరణ్ మేకోవర్, జాన్వీ కపూర్ గ్లామర్, ఏఆర్ రెహమాన్ సంగీతం సినిమాకు అదనపు బలాలు. మొత్తానికి పెద్ది టార్గెట్ పెద్దదే అయినప్పటికీ రామ్ చరణ్ బాక్సాఫీస్ పవర్ ముందు అది చిన్నబోవాల్సిందే అని ఫ్యాన్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. అరవై మూడు కోట్ల బ్రేక్ ఈవెన్ మార్కును దాటి లాభాల బాట పట్టాలంటే సినిమాకు బ్లాక్ బస్టర్ టాక్ కంపల్సరీ. మరి ఈ భారీ టార్గెట్ను ఛేదించి ఓవర్సీస్ గడ్డపై చరణ్ మరోసారి తన జెండా పాతేస్తాడేమో చూడాలి. ఈ సినిమా రిలీజ్ కోసం మెగా అభిమానులే కాదు, సగటు సినీ ప్రేక్షకులు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఏప్రిల్ ముప్పైన పెద్ది విడుదల కానుంది. ఈ సినిమాపై ఇండియాలోనూ భారీ అంచనాలు ఉన్నాయి. కేవలం తెలుగులోనే కాదు, హిందీలో కూడా భారీ బిజినెస్ చేస్తుంది పెద్ది. నార్త్ ఇండియాలో ఈ సినిమాను యాభై కోట్లకు పైగానే అమ్ముతున్నట్లు ప్రచారం జరుగుతోంది.